ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. భక్తి దేవరాయ ప్రేక్షకులకందరికీ, ఈ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారము. ఇప్పుడు సెప్టెంబర్ మాసం ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, మరి వాళ్ళ స్థితిగతులు ఏమిటి, ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ ఈ రావుకేతువుల దిశ ఎలా ఉంది, ఎలా నడుస్తుంది అనేది చెప్పబోతున్నాం. ఓం నమ శివాయ నమః. మొదటిగా మేషరాశి. సెప్టెంబర్ నెల మేషరాశి. ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలం, రావు బలం, లక్ష్మీ బలం, దిశ బలం, గురు బలం, కేతు బలం వల్ల ఇప్పుడు కేతు గురించి కొంత సమస్యలు అనేది కొంచెం ఎదురవుతుంది. కాబట్టి మరి ఈ మేషరాశిలో ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని చేస్తామనుకున్నా కూడా కొన్ని కొన్ని కార్యక్రమాలు చేతికాడికి వచ్చి చేజారిపోవటం, కొన్ని రంగాలలో చాలా వరకు బాగుంటుంది, కొన్ని కొన్ని రంగాలలో కొంత అనుకూలంగా లేదు. కాబట్టి కొంచెం ఆలోచన చేసి ముందడుగు వేయాల్సి వస్తుంది. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి శని ప్రభావం వలన ఏ పనైనా కానీ, ఏ కార్యక్రమైనా కానీ ఏదో ఒక విధంగా బ్రేక్ అయిపోతుంటుంది. మళ్ళా బ్రేక్ అయిపోయిన కానించి ఏ కార్యక్రమం చేస్తాం అనుకున్నా కూడా చేతికాడికొచ్చి చేజారిపోతుంటుంది. మరి ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలం, యోగ బలంలో చూసుకుంటే ఎన్నో రోజుల నుంచి వీళ్ళు కలలుగనే సమయం వచ్చింది. మరి ఎన్నో రోజుల నుంచి బాడిగింట్లో ఉంటూ సొంత ఇల్లు కావాలని ఎన్నో ఆశలు చూసుకుంటూ, ఎన్నో ఆశల గురించి ఎదురు చూసే వాళ్ళందరికీ ఇప్పుడు ఎదురయ్యే మార్గం దగ్గరికి వచ్చేసింది. ఈ నెలలో 16వ తారీఖు నుంచి ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ప్రయాణాలు చాలా వరకు తిరిగి రావాల్సిన యోగం అనేది కనబడుతుంది. శరీరపరంగా మానసికమైన ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. వ్యాపార రంగంలో చాలా చాలా వరకు బిగినెస్ పరంగా అభివృద్ధిగా ఉండదు, డౌన్గా ఉండదు. సంపాదన తినేదానికి, ఖర్చులకి, దానికి దానికి మందానికి సరిపోతుంటుంది. పేరు చూస్తే రాజా మాదిరిగా ఉంటుంది, పెట్టి చూస్తే ఏమీ ఉండదు, చడము తీరిక ఉండదు, దమ్మెడ ఆదాయం ఉండదు. కాబట్టి విద్యార్థులకి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏకాగ్రత అంటే వాళ్ళకి మైండ్ మనస్సు శాంతంగా ఉండాలి. ఆ మనశ్శాంతత అనేది కరెక్ట్గా ఉండేట్టుగా అయితే వాళ్ళ విద్యా విధానంలో అనుకున్న విద్యని కరెక్ట్గా కంప్లీట్ చేసి అనుకున్న దాన్ని పెద్దగా పూర్తి చేయాల్సిన యోగం అనేది ఇలా జాతక యోగంలో కనబడుతుంది. మరి ఈ నెల చివరి 15వ తారీఖు నుంచి కొద్దిగా జాగ్రత్తలు మీరు పడాలి. ఈ 15వ తారీఖు లోపులో కొన్ని కార్యక్రమాలు రెండు విధానాలుగా కనబడుతుంది. ఎందువల్ల అంటే గోడ మీద పిల్లి ఇటు దూకితో తెలవదు, అటు దూకితో తెలవదు. అదే విధంగా ఈ రాశి వాళ్ళకి శని ప్రభావం వలన, తర్వాత కేతు ప్రభావం వలన ఈ రెండింటి మధ్యలో నిలబడిపోయింది. అయితే ఈ 15వ తారీఖు లోపులో అయితే స్థాన చలనం అన్న ఉంటుంది, లేకపోతే నష్ట ప్రభావం అన్న ఉంటుంది. ఈ రెండింటిలో ఒక విధంగా కనబడే విధానం అనేది కనబడుతుంది. కాబట్టి కుటుంబం సమస్యల్లో కొంచెం ప్రేమ, అభిమానం, గౌరవం అనేది కొంచెం సాధించుకోండి. ప్రేమ విశేషాలలో మీరు కూడా చాలా వరకు తొందరపాటు లేకోకుండా నిదానం పడుతూ మీ విషయాలని వేరే వాళ్ళకి పబ్లిసిటీ చేయకోకుండా పని అయిన తర్వాత చెప్పుకోవాలి. ఏ పనైనా కానీ, ఏ కార్యక్రమైనా కానీ, ఏ పూజా కార్యక్రమైనా కానీ, ఏదైనా కానీ నిదానంతోనే బాగుంటుంది. ఆచితూచి అడిగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చికాకులు కనబడుతున్నాయి. కాబట్టి మరి మీ ప్రేమ సమస్యలో చూసుకుంటే చాలా వరకు ప్రేమ విశేషాల్లో విజయంగా కనబడుతుంది. మరి మీ భాగ్యస్వామితో అనుకూలంగా విజయంగా కలిసి వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మధ్యరేఖత అనేది ఉండకూడదు. ఏ కార్యక్రమైనా కానీ తొందరపాటు వల్ల మీకు ఎన్నో నష్టాలు, ఎన్నో ఇబ్బందులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. ఈ శనీశ్వరుడు ప్రభావం వలన మీకు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా కూడా చేతికాడికి వచ్చి చేజారిపోవటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, ఏది అనుకున్నా కూడా ఏదో ఒకటి డిస్టర్మెంట్ కావటం, ఇలాంటివి కొన్ని జరుగుతూ ఉన్నాయి. మరి ఏదైనా సరే మీ బంధువు మిత్రులలో అతి జాగ్రత్త పడాలి. దాంట్లో మీరు జాగ్రత్త పడుకోకుండా ఉండేట్టుకైతే దానివల్ల మీకు ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చికాకులు, ఎన్నో ఇబ్బందులు ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మీ టయాటయాల ప్రకారంగా చూసుకుంటే ఈ శనేశ్వరుడు గ్రహ దోషం వలన, ఈ కేతు దోషం వలన మీకు ఏ కార్యక్రమం అనుకున్నా కూడా చేతికాడుకు వచ్చి నోటికి అందుకోకుండా పోతుంటుంది. కాబట్టి మీరు చేయాల్సిన పూజాబలం శనేశ్వరుడికి పూజాబలం చేయాలి. శనేశ్వరుడికి మీరు ఆరాధన చేయండి. మీకు దగ్గరలో ఉండాల్సిన నవగ్రహ దగ్గరికి వెళ్ళి 9 వారములు శనివారాలు 9 ప్రదర్శనలు చేసి నల్లటి నూనెలతో నూనె తీసుకొని ఆ నూనెతో ఆ నల్లటి నూనెలతో అభిషేకం చేసుకుంటూ 9 విగ్రహాలకి అభిషేకం చేసినట్టుగైతే మీలో ఉండాల్సిన శని ప్రభావము తగ్గిపోతుంది, లక్ష్మి కలిసి వస్తుంది, మనసు బాగుంటుంది, చేసే కార్యక్రమాలు విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ ఆఫీసులో ఏమి జరుగుతుంది, మీ పిల్లల మీద ఏముంది, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది కూడా మొత్తం చూసి చెప్పగలుగుతాం. దేనికైనా ఒక పరిష్కారం మన దగ్గర దొరుకుతుంది. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. సెప్టెంబర్ నెల కర్కాటక రాశి ఫలితాలు. మరి ఈ కర్కాటక రాశిలో ఉండవలసిన వాళ్ళకి, కర్కాటక రాశిలో ఉండవలసిన వాళ్ళకి చిన్న వయసు నుంచి కుటుంబ బాధ్యతలన్నీ ఈపు మీద వేసుకొని కుటుంబాన్ని గురించి ఎన్నో కష్టాలు ఎన్నో బాధలు పడుకుంటూ ఎక్కడెక్కడో పోయి విదేశాలు వెళ్ళి ఎంతో కష్టపడి తిని తినక ఎన్నో బాధలు పడుతూ కుటుంబాన్ని అభివృద్ధిగా చేయాలని చాలామంది చాలా విధానాలుగా పోరాటం చేస్తుంటారు. కానీ వీళ్ళు ఎంత పోరాటం చేసినా కూడా వీళ్ళకి డబ్బు పరంగా మనసుకి అభిమానం, డబ్బు లేకోకుండా ఉంటే వీళ్ళ మీద ఏ అభిమానం అనేది చూపించరు. ఎందుకంటే వీళ్ళు చిన్నప్పటి నుంచి కష్టపడి సాధించి కుటుంబాన్ని పైకి తెచ్చి తమ్ముళ్ళని, అన్నల్ని, చెల్లెల్ని, కుటుంబాన్ని పైకి తెచ్చి వాళ్ళని సాది ఒక స్థాయిగా తెచ్చిన వాళ్ళందరూ ఇప్పుడు మీ దగ్గర డబ్బు ఉంది అంటేనే మిమ్మల్ని గౌరవిస్తారు. మీ దగ్గర డబ్బు లేదు అంటే నువ్వు ఇన్ని రోజులు పడ్డ కష్టము, ఇన్ని రోజులు పడ్డ బాధ బూడిదలో వేసిన పన్నీరు లాంటిది, ఆ విధంగా అయిపోతుంటుంది. కాబట్టి మరి మీ స్వార్థం గురించి కూడా మీరు ఆలోచించుకోకుండా ఎదుటివాడు బాగుండాలి, ఎదుటివాడి యోగక్షేమాలు కోరుకొని వాళ్ళని అభివృద్ధిగా చేయాలి అని మీకు చాలా చాలా వరకు చాలా విధానాలుగా ఎన్నో విధానాలు కష్టపడుతుంటారు. కాబట్టి మీరు ఎంత కష్టపడ్డా కూడా చడము తీరిక లేకోకుండా, దమ్మెడు ఆదాయం లేకోకుండా ఎన్నో సమస్యలు మీకు ఒకటి కాబోతే ఒకటి, ఒకటి కాబోతే ఇంకొకటి, సమస్య మీద సమస్యలు మీకు కొన్ని ఎదురవుతున్నాయి. మరి ఈ సమస్యల వలన మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మనసుకి మానసికమైన ఇబ్బందులు, ఆందోళన, పండుకుంటే నిద్ర పట్టదు, పిచ్చి పిచ్చి కలలు, పిచ్చి పిచ్చి ఆలోచనలు, ఏమి చేయాలా అనేది అంతు పట్టదు. ఎంత కష్టపడ్డా కూడా డబ్బు నిలబడదు. ఎవరు నమ్మినా కూడా నమ్మిన వాళ్ళ నుంచి మోసాలు జరుగుతుంటాయి. ఎవరు నమ్మినా వాళ్ళు నామం పెడుతుంటారు. లేనిపోయిన సికాకులు కొన్ని ఎదురవుతుంటాయి. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే వ్యాపార రంగంలో పెద్దగా అభివృద్ధిగా రావాల్సింది కూడా కొంచెం బ్రేక్ అయిపోయి ఉంది. మరి ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం పట్టబోతుంది. ఆస్తులు కొనుగోలు చేయాల్సిన యోగం కూడా కనపడుతుంది. మరి భార్యాభర్తల మధ్యలో సంబంధాలు చాలా వరకు బాగుంటాయి. సినీ రాజకీయంలో కూడా ప్రముఖ వ్యక్తులకి బాగుంటుంది. శత్రువులతో చాలా వరకు విజయం కనబడుతుంది. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా, ఎక్కడ వెళ్దాం అనుకున్నా కూడా ఇప్పుడు మీ మీద కొన్ని గ్రహాలు అంటే 3 గ్రహాలు ఘోషిస్తున్నాయి. ఈ 3 గ్రహాల వల్ల మీరు అనుకున్న కార్యక్రమం చేతికాడకు వస్తుంది, నోటికి అందుకోకుండా పోతుంది. సాయం చేస్తాను చేస్తాను అంటున్నారు కానీ మీ బంధుమిత్రులు మీకు లేనిపోయిన సికాకు పెట్టి మనశ్శాంతి లేకోకుండా మిమ్మల్ని అధోగతి పాలు చేసి మనశ్శాంతి లేకోకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చాలా వరకు చాలా చాలా మంది చాలా విధానాలుగా చూస్తున్నారు. కాబట్టి ఇప్పుడు మీ టయాలు కూడా అంత అనుకూలంగా లేని దానివల్ల మరి మీరు ఎన్నో రోజుల నుంచి ఎన్నో దేవుళ్ళకి ఎన్నో పూజలు చేస్తూ ఎన్ని చేసినా మీకు ఫలించుకోకుండా, మీకు ఏ పని చేసినా సక్సెస్ కాకోకుండా అయిపోతుంది. కాబట్టి మీరు చేయాల్సిందే శ్రీ వారాహిని మాత. శ్రీ వారాహిని మాతని అమ్మవారిని మీరు పూజా బలం మీరు చేయండి. ఆమెని చేసేటప్పుడు రాత్రి వేళల్లోనే పూజించండి, పగులు పూజించొద్దండి. రాత్రి వేళల్లో పూజించి ఈ వారాహిని మాతకి 9 వారాల పాటు అష్టమి రోజున, అష్టమి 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 రోజున పూజా బలం చేసి ఆ పూజా బలంలో అక్కడ ఆ గుళ్ళో మనకు దగ్గరలో ఉండాల్సిన గుడి ఏ గుడైనా కానీ అక్కడ ఇది వారాహిని మాత గుళ్ళోనే మిరపకాయ దండ, తర్వాత పసుపు కొమ్ములతో మాల వేసి అమ్మవారికి వేస్తారు. కాబట్టి ఆ మాల మీరు వేసి ఆ అమ్మవారిని మీరు పూజించండి. తప్పకుండా మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. మరి ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి మీ జాతకం ఎలా ఉందా అనేది జాతక పరిష్కరించి చెప్పగలుగుతాం. సర్యో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః.